హాయ్ అండి, welcome to Jyothi Royals.
Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మా మమ్మీ చేపల కూర చేసింది. నాకైతే పెడతానంది చేపల కూర. మా అక్క అయితే తింటుంది కానీ నాకు కొంచెం కూడా పెట్టలేదు. నాకేమో నోరు ఊరుతుంది పెట్టమని.
ఆగురా రాక్సీ, నీకు పెడతాను. ఆ కాలుతుంది, కొంచెం చల్లారుతుందని ఆరబెట్టాను.
అక్క తింటుంది మమ్మీ, నాకు కొంచెం కూడా పెట్టకుండా. నాకు నోరు ఊరిపోతుంది చేపల కూర. అసలు ఎంత బాగుందో వైట్ ప్లేట్లో. ఏ మా మమ్మీ నాకు చేపల కూర పెట్టిందో. మమ్మీ సూపర్ ఉంది మమ్మీ చేపల కూర, తినొచ్చేసాను. నేను ఎక్కువ తినను కానీ చేపల కూర, కానీ మా మమ్మీ చేస్తే బాగుంది, కొంచెమే తింటాను. ఇంకా సాయంత్రం అయితే బోండాలు తెచ్చుకున్నారు. ఆయిల్ ఫుడ్ ఎక్కువ తినకూడదని మా మమ్మీ ఒక బోండా పెట్టింది. నేను అది కూడా తినేసేసాను. ఇంకా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా వీడియోస్ కనుక నచ్చితే మీ వాట్సాప్లో స్టేటస్ పెట్టుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you అండి వీడియో చూసినందుకు.